నెక్స్ట్ వారం రాబోయిన ఐదో తేదీ జిల్లా వ్యాప్తంగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ మెగాపిటిఎం రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేస్తామని తెలియజేస్తున్నాము జిల్లాలో సుమారుగా రెండు లక్షల ఆరు వేల మంది దాకా స్టూడెంట్స్ ఉన్నాయి అంటే మనకు ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు దీంట్లో ఈ రెండు లక్షల సుమారుగా ఉన్న పిల్లలు వాళ్ళు తల్లిదండ్రులు అదేవిధంగా సుమారుగా పదివేల దాకా టీచర్స్ పైన జిల్లాలో ఉన్నారు వాళ్ళందరినీ కలుపుకొని మెగా పీటీఎమ్ ఐదో తేదీ తొమ్మిది గంటల నుంచి మొదలు పెట్టడం జరుగుతుంటాయి ఒక రెండున్నర నుంచి మూడు గంటలలో రకరకాల యాక్టివిటీస్ అంటే ఇంతకు ముందు కూడా లాస్ట్ లాస్ట్ వన్ ఇయర్లో మనం రెండు మూడు సార్లు ఈ కార్యక్రమం చేయడం జరిగింది ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఆ లో ఆ ఏరియాలో ఆ స్కూల్లో ఉన్న పిల్లవాళ్ళని అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ని పిలుచుకొని ఆ ఒక్క పిల్లల గురించి పిల్లలది అకాడమిక్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉన్నాయి వాళ్ళ దగ్గర లాస్ట్ కొన్ని నెలల నుంచి ఏ విధంగా వాళ్ళు స్కూల్లో ఆటలు పాటలు కానీ లేదంటే అకాడమిక్స్ కానీ ఏ విధంగా అన్నది పేరెంట్స్తో డిస్కస్ చేయడము అదేవిధంగా ఎస్ఎంసీ కమిటీలో ఉన్న వాళ్ళందరూ అదేవిధంగా ఎస్ఎంసీ సభ్యులందరూ కూడా కలుసుకొని పేరెంట్ టీచర్స్తో కూడా కలుసుకొని ఆ స్కూల్ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మాట్లాడడం కూడా జరుగుతాయి అదే కాకుండా లోకల్గా ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా అది పంచాయత్ ప్రెసిడెంట్ కావచ్చు సెట్పిటీసీస్ ఎంపీటీసీస్ కావచ్చు ఆనరబుల్ ఎమ్మెల్యేస్ కావచ్చు ఆనరబుల్ మినిస్టర్స్ కావచ్చు ప్రభుత్వ అందరూ కూడా కావచ్చు వాళ్ళందరూ కూడా ఒక్కొక్క స్కూల్లో అటెండ్ చేయాలని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ మ్యాపింగ్ ఆనరబుల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ విత్ ఏ స్కూల్లో వెళ్తారని మ్యాపింగ్ కూడా చేయబోతున్నాము ఆల్రెడీ మనం అది దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అదే అదేవిధంగా మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అందరికీ ఇవ్వడం జరిగింది మండే ఈవినింగ్ లోపల ఆ మ్యాపింగ్ కూడా అయిపోతుంది అదే కాకుండా ఈ ఒక రెండు మూడు గంటలలో ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరూ కూడా మధ్యాహ్న భోజనం ఆ స్కూల్లోనే చేసి అంటే పేరెంట్స్తో పాటు పిల్లలతో అందరూ కలిపి టీచర్స్ అందరూ కూడా అక్కడే మధ్యాహ్న భోజనం కూడా చేసినట్టు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నాయి మండేకి మండే దీనికి సంబంధించి మిగిలిన జిల్లా ఆఫీసర్స్ అందరితో కూడా ఒకసారి కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంటాయి నెక్స్ట్ రాబోయిన ఐదారు రోజులు అంటే నెక్స్ట్ ఫ్రైడే వరకు నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజా ఈ ప్రెస్ సంబంధించిన అందరూ కూడా ఈ విషయాలు జనాల దగ్గర బాగా తీసుకెళ్లాలి కోరుతున్నాను ఎందుకంటే ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ అటెండ్ చేసినదిలో అయితేనే వాళ్ళకి వాళ్ళ పిల్లల గురించి ప్రోగ్రెస్ గురించి అవగాహన ఉంటుంది దీనిలో రెండు రెండు మూడు రకాల యాక్టివిటీస్ అక్కడ పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటాయి ఒకటి ఏంటంటే వాళ్ళ దగ్గర పర్ఫార్మెన్స్ ఎలా ఉంది దానికి సంబంధించి అకాడమిక్ సంబంధించిన ఆ కార్డు అన్నీ కూడా రాసుకొని వాళ్ళది మార్క్స్ కానీ లాస్ట్ ఎగ్జామ్స్ జరిగిన దాంట్లో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అన్నట్టు అన్నీ కూడా పేరెంట్స్కి చెప్పడం జరుగుతుంటాయి అదే కాకుండా ఎఫ్ఎల్ఎన్ అని చెప్పి ఒక కార్యక్రమం చేయబోతున్నాము దానికి ఒక బేస్ లైన్ సర్వే ఎఫ్ఎల్ఎన్ అంటే న్యూమరసీ అదేవిధంగా లిటరసీ ఏ విధంగా పెంచుకోవాలి అని చెప్పి ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమం కూడా మనం చేయబోతున్నాము దానికి ఒక బేస్ లైన్ సర్వే ఇప్పుడు చేస్తున్నాము ఆ బేస్ లైన్ సంబంధించి కూడా పేరెంట్స్కి తెలియజేయడం అంటే చిన్నపిల్లలకి నిజంగా చదవడం రాయడం ఐడియా ఉంటుందా అదేవిధంగా మ్యాథ్స్ చేయడం ఐడియా ఉంటుందా ఇదన్నీ కూడా పేరెంట్స్తో డిస్కస్ చేయడం జరుగుతాయి దీని తర్వాత ఏ విధంగా ఆ ఎఫ్ఎల్ఎన్ లెర్నింగ్ ముందుకు తీసుకెళ్ళాలి నెక్స్ట్ ఒక త్రీ మంత్స్లో క్యాంపెయిన్ కింద ఎఫ్ఎల్ఎన్ లెర్నింగ్ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చినట్టు క్యాంపెయిన్ యాక్టివిటీ కూడా చేయడం జరుగుతుంది అది కూడా పేరెంట్స్కి ఆ ఒక మీటింగ్లో తెలియజేస్తారు విధంగా టెన్త్ క్లాస్ చదివిన పిల్లలకి ఇంటెన్సివ్గా రాబోయిన నెక్స్ట్ ఒక హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఎందుకంటే మనకు డిసెంబర్ ఐదో తేదీ లోపల సిలబస్ అన్నీ అయిపోతాయి టెన్త్ క్లాస్లో గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా సో అది కాబట్టి డిసెంబర్ ఐదో తేదీ తర్వాత నుంచి హండ్రెడ్ డేస్ ఇంటెన్సివ్గా టెన్త్ క్లాస్ యాక్షన్ ప్లాన్ కూడా పేరెంట్స్తో డిస్కస్ చేయడం జరుగుతాయి ఎందుకంటే ప్రతిరోజు కూడా వాళ్ళకి ట్రైనింగ్స్ కానీ లేదంటే అడిషనల్ క్లాసెస్ కానీ చేసుకొని టెన్త్లో మనకు రాబోయిన ఎగ్జామ్స్లో హండ్రెడ్ పర్సంటేజ్ మనకు పాసింగ్ ఉండాలనే అనే ఉద్దేశంతో హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది అవి కూడా పేరెంట్స్ తో డిస్కస్ చేయడం జరుగుతున్నాయి సో ఇలాంటివి రకరకాల కార్యక్రమాలు మనం ఐదో తేదీ జరుగుతుందా లో డిస్కస్ చేయడం జరుగుతుంటాయి అది కాబట్టి పేరెంట్స్ అందరి కూడా నా కోరిక ఏంటంటే మీ పిల్లలతో పాటు దయచేసి ఖచ్చితంగా ఈ ఒక ప్రోగ్రాంలు అటెండ్ చేయాలని కోరుతున్నాను దానికి సంబంధించిన ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా ప్రభుత్వ నుంచి చూసుకుంటామని మీ అందరికీ హామీ ఇచ్చుకొని మళ్ళీ ఒకసారి అందరూ కూడా అటెండ్ చేయాలని కోరుకొని సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ